హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం కొబ్బరి rava laddu తయారు చేసుకుందాము. నేను ఒక కేజీ గోధుమ రవ్వతో మీకు లడ్డు అయితే తయారు చేస్తున్నాను. చాలా త్వరగా అయిపోద్దండి. లడ్డు కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి ఇరవై రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది. ఇందులో పాలు కానీ మనం ఏవి కూడా కలపకుండా ఓన్లీ నెయ్యితోటే మనం తయారు చేసుకుంటున్నాము. నెయ్యి కూడా చాలా తక్కువ పడుతుంది. ఈ కేజీ నొక్కి నేను నాలుగైదు స్పూన్లు మాత్రమే నెయ్యి అయితే వేస్తాను. మీరు లాస్ట్ వరకు వీడియో చూడండి. మనం ఎవరికైనా ఈ లడ్డూలు ఇవ్వాలనుకున్నా ఈ లడ్డూలు అయితే చాలా బాగుంటాయండి. మనకి విరిగిపోవడం అది కూడా ఉండదు. ట్రావెల్ చేసినా సరే లడ్డూలు చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. వీడియో లాస్ట్ వరకు చూడండి. మంచి టేస్ట్గా ఉండే లడ్డూలు మీరు కూడా తయారు చేసుకుందరు. కానీ నేనైతే ఒక కేజీ గోధుమ రవ్వ అయితే తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెనం అయితే పెట్టి లోటు మీడియంలోనే మనం మంట అయితే పెట్టుకోవాలి. లోటు మీడియంలో మంట పెట్టుకొని చక్కగా వేయించుకోవాలి. తర్వాత మనకి రవ్వ ఉడకడం అది కూడా ఉండదు. ఈ టైంలోనే మనకి రవ్వ అనేది వేగాలన్నమాట. రవ్వ వేగుతున్న కొద్దీ మనకి లైట్గా రవ్వ వేగిన సువాసన అయితే వస్తుంది. అలాగే లైట్గా కలర్ కూడా మారుతుంది. రవ్వ మాత్రం మార్చి మాడిపోకుండా లోటు మీడియంలోనే చక్కగా వేయించుకోండి. కొంచెం టైం తీసుకోండి. ఇక్కడ మనకి రవ్వ వేగడంలోనే మనకు టైం అయితే కొంచెం ఉంటుంది అనమాట. ఇలాగా దగ్గరుండి రవ్వ అనేది బాగా వేయించేసుకోండి. చూడండి, లైట్ కలర్ మారి లైట్ సువాసన రాగానే మీరు రా స్టవ్ ఆఫ్ చేసుకొని రవ్వని ఒక పళ్ళెంలో అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మరి అదే పెనం పెట్టుకొని నేనైతే మూడు కొబ్బరికాయలు అయితే తీసుకున్నాను. ముదరకాయలు అండి, ముదరకాయలు పచ్చి కొబ్బరి తురుముకున్నాను అనమాట. తురుముకోవాలి, మిక్సీ అయితే చే చేసుకోకూడదు, తురుముకోవాలి. ఇప్పుడు దీన్ని ఈ కొబ్బరి కూరని లైట్గా లోటు మీడియం పెట్టుకొని లైట్గా ఒక పదిహేను నిమిషాలైనా వేయించుకోండి. మనకి బాగా పాలు అనేది ఎగిరి మనకి కొంచెం పొడి పొడిగా అయ్యే వరకు కూడా మనకి కొబ్బరి కూర అనేది వేయించుకోవాలన్నమాట. లోడు మీ లోటు మీడియం పెట్టుకొని వేయించుకోండి, మాడి మాడిపోకుండా మనకి త్వరగానే వేగిపోద్ది కొబ్బరి కూర కూడా. ఇప్పుడు ఇది కొబ్బరి కూర కూడా వేగిపోయిన తర్వాత ఈ కొబ్బరి కూర కూడా మనం ఇందాక వేయించుకున్న రవ్వలో రవ్వ మీద వేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ రవ్వ కూడా ఈ రా ఈ కొబ్బరి కూడా ఈ రవ్వలో అయితే వేసేసుకోవాలన్నమాట. వేసుకొని ఈ కొబ్బరి రవ్వ కూడా ఒకసారి కొంచెం బాగా కలిపేసుకోండి. ఇప్పుడే ఇలా గరిటెతోటి పూర్తిగా ఇలా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు మనం ఏ కళాయిలో అయితే వేపుకున్నామో అదే కళాయి స్టవ్ మీద పెట్టుకొని, నేను కేజీ గోధుమ రవ్వ తీసుకున్నాను కాబట్టి దానికి కేజీ పంచదార అయితే పర్ఫెక్ట్గా సరిపోద్ది. ఇప్పుడు పంచదార మునిగేంత వరకు కొంచెం నీళ్ళు అయితే వేసుకోండి. తక్కువ నీళ్ళు వేసుకోండి, మనకు బేగా పాకం అయితే వచ్చేద్ది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పంచదార కరగనివ్వండి. మనకి తీగ పాకం అనేది రావాలన్నమాట. పాకం అనేది మీరు పర్ఫెక్ట్గా చూడండి, తీగ పాకం అనేది రావాలన్నమాట. తీగ పాకం వస్తే మనకి కొంచెం లడ్డు అనేది మనకి ట్రావెల్ చేసినా సరే విరిగిపోకుండా మనకి పర్ఫెక్ట్గా లడ్డు అనేది ఉంటుంది అనమాట. చూసారుగా, ఇలా తీగ పాకం అనేది రావాలి, మరీ ముదిరిపోకూడదు. లైట్గా తీగ పాకం ఉండి లైట్గా సన్నటి తీగ పాకం రావాలి. వచ్చిన తర్వాత ఇలాచి పౌడర్ అనేది వేసుకుంటున్నాను. నేను ఒక ఐదు యాలకులు కొంచెం పంచదార మిక్సీలో అయితే ఇలాగ మెత్త పొడులు అయితే తయారు చేసుకున్నాను. ఇలాచి పౌడరు ఇప్పుడు ఇలాచి పౌడర్ కూడా వేసుకున్న తర్వాత కొంచెంగా ఫుడ్ కలర్ అయితే వేసుకున్నాను, ఎల్లో ఫుడ్ కలర్ వేసుకున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను చుట్టాలకు పంపిస్తున్నాను కాబట్టి కొంచెం కలర్ఫుల్గా ఉండడానికి నేను ఫుడ్ కలర్ అయితే లైట్గా వేసుకున్నాను. ఇప్పుడు బాగా ఈ పంచదార పొడి, అదే మనం వేసుకున్న ఈ యాలకుల పొడి, అలాగే ఫుడ్ కలర్ కూడా బాగా కలిపేసుకోండి. ఈ పాకంలోని ఇలాగా బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత మనం ఇందాక పక్కన పెట్టుకున్న ఈ రవ్వ కొబ్బరి మిశ్రమాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. మొత్తం కొంచెం కొంచెంగా ఇలా వేసేసుకోవాలన్నమాట. పూర్తిగా ఇలా పూర్తిగా ఇలా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంట అనేది తగ్గించేయండి. పూర్తిగా మంట స్లిమ్లో పెట్టుకొని ఇలా గరిటెతోటి ఒకసారి ఇలా బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కొంచెం కలిపిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఇంకా ఇలా కొంచెం మనం గరిటెతో కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా కూడా ఈ పాకం అలాగే కొబ్బరి ఈ రవ్వ మొత్తం బాగా కలిపి కలిసేలాగా బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా గరిటెతోటి పూర్తిగా ఇలా కలిపేసుకోవాలి. స్టవ్ అయితే మంట అయితే ఆఫ్ చేసేయండి. మనకి మంట ఆఫ్ చేసేసుకొని పూర్తిగా ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. బాగా మనకి ఈ ఈ జ్యూస్ అంతా కూడా ఈ పంచదార పాకం అంతా కూడా ఈ రవ్వ అనేది పీలుస్తుంది అనమాట. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. బాగా కలిసింది, చాలా వేడిగా ఉంది కాబట్టి ఇప్పుడు స్టవ్ స్టవ్ ఆఫ్ చేసుకొని దీని మీద ఒక మూత అయితే పెట్టేసుకొని ఒక ఆడు ఉంచుకుందామండి. కొంచెం చల్లారనిద్దాము. ఈలోగా మనకి రవ్వ కూడా కొంచెం నానుతుంది. కొంచెం చల్లారనివ్వండి. మనకి ఇంత వేడి మీద లడ్డు చుట్టలేం కాబట్టి కొంచెం చల్లారనివ్వండి. ఈలోగా మనకి రవ్వ కూడా నానుతుంది అనమాట. ఇప్పుడు కొంచెం వేడిగా అయితే ఉంది. ఇప్పుడు నేను ఇందులో నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక ఐదు నాలుగు ఐదు స్పూన్లు నెయ్యి అయితే వేసుకోండి. మీ ఇష్టం అండి, తక్కువ వేసుకోవచ్చు, లేదంటే ఇంకా మీ దగ్గర ఎక్కువ ఉంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక నాలుగు స్పూన్లు నెయ్యి అయితే వేసుకున్నాను అనమాట. ఈ నెయ్యి వేసుకొని ఇప్పుడు మరోసారి ఈ నెయ్యి అలాగే ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఒకసారి గరిటతో బాగా కలిసిలాగా నెయ్యి అంతా కూడా ఈ మిశ్రమానికి బాగా పట్టేలాగా గరిటతో బాగా కలుపుకోండి. మనకి ఇలా కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఈ నెయ్యి వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. మరీ చల్లారిపోనివ్వకండి, వేడిగా కొంచెం వేడిగా ఉండాలి. వేడిగా ఉన్నప్పుడు ఇలా నెయ్యి వేసి ఇలా బాగా కలిపేసుకొని ఇప్పుడు లడ్డూల కింద చుట్టేసుకుందాము. మనం పూర్తిగా చల్లారిపోయిన తర్వాత లడ్డూలు చుట్టాలంటే రెండు చేతులతో చుట్టుకోవాలి. లేదు కొంచెం వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు అయితే ఇలా చేతితో చాలా సింపుల్గా లడ్డు అయితే చుట్టేసుకోవచ్చు. లడ్డు షేప్ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా సింపుల్గా తయారైపోతాయి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇలా లడ్డూలు అనేది చుట్టేసుకోండి. మీకు పై పైన ఆరిపోతే మళ్ళీ అడుక్కలా కలుపుకున్నారంటే ఆ వేడితనం వల్ల మళ్ళీ కూడా పైది కిందది ఒకసారి కలుపుకుంటే మళ్ళీ లడ్డూలు చుట్టుకోవడానికి మీకు చాలా పర్ఫెక్ట్గా అయితే అవుతాయి. చూడండి, రౌండ్గా ఒక చేత్తో లడ్డు అయితే నేను చేస్తున్నాను, చాలా పర్ఫెక్ట్గా అనేది వస్తాయి. వేడిగా ఉన్నప్పుడే తయారు చేస్తే లడ్డు కూడా రౌండ్గా మంచి జ్యూసీ జ్యూసీగా అనేది వస్తుంది అనమాట. పూర్తిగా చల్లారిపోకుండా కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇలాగా లడ్డు అనేది చుట్టేసుకోండి. చూడండి, జ్యూసీగా ఉందో లడ్డు కూడా చాలా రౌండ్గా మంచి షేప్లో కూడా వస్తుంది అనమాట. మనం వేసిన కలర్ వల్ల మనకు లడ్డు అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. అలాగే మిగతా లడ్డూలు కూడా ఇలాగే చుట్టేసుకోండి. లడ్డు అనేది మనం చేసుకున్న కేజీ రవ్వకి ఈ మాత్రం లడ్డూలు అయితే వేయండి. నేనైతే ఇవి ట్రావెల్కి అయితే పంపిస్తున్నాను. లడ్డు చాలా టేస్ట్గా ఉంటుందండి. అలానే మనం ఎక్కడికైనా పట్టుకెళ్ళినా సరే లడ్డు అనేది ఎక్కడ కూడా చెదిరిపోకుండా మనం ఎలా అయితే తయారు చేసుకుని ఉంచుకున్నామో సేమ్ అలాగే ఉంటుంది. ఇరవై రోజులకు పైగా కూడా లడ్డు అనేది ఉంటుంది అనమాట. లడ్డు మాత్రం చాలా టేస్ట్గా ఉంటుందండి. మరి మీకు ఈ కొబ్బరి rava laddu నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీగా ట్రై చేయండి. చాలా ఫాస్ట్గా అయితే అయిపోద్ది. మనకి రవ్వ కొబ్బరి వేగడంలోనే ఉంటుంది. పాకం అనేది చాలా బేగా వచ్చేద్ది. మనకు లడ్డు కూడా నిమిషాల మీదుగా తయారు చేసుకోవచ్చు. తక్కువ ఖర్చుతో మనకి లడ్డు కూడా ఎక్కువ అయితే కనబడతాయి అనమాట. టేస్ట్ కూడా బాగుంటుందండి. కంపల్సరీగా ట్రై చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.